కొండా లక్ష్మణ్ బాపూజీ గారి బయోగ్రఫీ మాకు ముంబైలో అవార్డు వచ్చింది. ముంబైలో బెస్ట్ హిస్టారికల్ ఫిలిం అవార్డు వచ్చింది. అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చింది. ఆ తర్వాత కూడా మూన్ వైట్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో కూడా మనకు బెస్ట్ డాక్యుమెంటరీ వచ్చింది. బట్ ఏంటంటే మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు, జస్ట్ ఏదో అప్లై చేసుకో. వీళ్ళ అబ్బాయి యాక్చువల్గా శ్రీకాంత్ గారు అనేసి యూఎస్లో ఉంటారు. సో వాళ్ళు ఏం చేశారంటే, మనం ఇంత ఇంత మంచి ఫిలిం చేసాం కదా, ఒక అటెంప్ట్ అయితే చేద్దాము, వస్తే వస్తుంది లేదంటే లేదా అని చెప్పేసి ఈ క్రెడిట్ అంతా కూడా వాళ్ళ అబ్బాయికి చెందుతుంది. యాక్చువల్గా మేము అప్లై చేయలేదు, మొత్తం కూడా వాళ్ళ అబ్బాయి శ్రీకాంత్ గారు చేసింది. ఇవన్నిటి కూడా కారణం వాళ్ళ అబ్బాయే. సో వాళ్ళ అబ్బాయికి చాలా thank you చెప్తున్నాను నేను. బాపూజీతో అనుబంధం నాకు లేదు, కాకపోతే ఏంటంటే ఆయన చనిపోయే ఒక వన్ ఇయర్ ముందు పోచంపల్లికి వచ్చారు. పోచంపల్లికి వచ్చినప్పుడు అక్కడ ఆయన బతికుండగానే ఆయన స్టాచ్యూని పెట్టారు. ఆ రోజు మాత్రమే ఆయన నేను చూడడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే ఆయన మీద కొన్ని పుస్తకాలు రావడం అవన్నీ జరిగాయి. సో ఆ పుస్తకాలు ఇప్పుడు ఉన్నటువంటి డిజిటలైజేషన్కి పుస్తకాల ద్వారా చెప్తే పుస్తకాలను చూడడం వరకే చూస్తున్నారు కానీ దాన్ని చదవడం అంత ఎవరికి టైం లేదు. సో తద్వారా నేను ఏం చేస్తానంటే బాపూజీ గారిది డిజిటలైజేషన్ చేస్తే బాగుంటుంది, that means తెర మీదకి తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ప్రయత్నం చేశాను. మా అత్తమ్మ పేరు భ్రమరమ్మ అత్తమ్మ. అయితే విషయం ఏమైందంటే యాక్చువల్గా ఏదైనా కానీ ఇప్పుడు మా అత్తమ్మ చెప్పినా కానీ మా మామ సరే అంటేనే కదా జరిగేది. ఇక్కడ గేట్ ఓపెన్ చేసేది మా మామనే కాబట్టి మా మామకే క్రెడిట్ అంతా పోతుంది.